లోకం మొత్తానికి నీతులు చెప్పే ramoji rao తాను మాత్రం నీతిమాలిన పనులు చేస్తుంటారు. తాను వ్యవస్థలకు, చట్టాలకు అతీతుడని భ్రమలో ఉంటూ వస్తున్నారు. నిబంధనలకు విరుద్ధంగా వేల కోట్ల డిపాజిట్లు సేకరించడమే కాకుండా చిట్ పాటాదారులను సైతం ప్రైజ్ మనీ కూడా ఇవ్వకుండా వాళ్లను ఇబ్బందులు పెట్టారు. ఈ క్రమంలో మార్గదర్శి చిట్స్ మీద కోర్టులో పలు కేసులు విచారణలో ఉన్నాయి. ఈ క్రమంలో మార్గదర్శికి సుప్రీంకోర్టులో గట్టిగా ఎదురు దెబ్బ తగిలింది. మార్గదర్శిపై విచారణను కొట్టివేస్తూ నాటి ఉమ్మడి హైకోర్టు ఇచ్చిన తీర్పును నేడు కొట్టివేసిన సుప్రీంకోర్టు తిరిగి ఈ కేసును విచారణ చేయాలని తెలంగాణ హైకోర్టుకు సుప్రీంకోర్టు ఆదేశం. డిపాజిటర్ల క్లై కట్రిపిట్ డిపాజిటర్ల క్లెయిముల కోసం పబ్లిక్ నోటీస్ ఇవ్వాలని ఆదేశం. మాజీ హైకోర్టు జడ్జిని నియమించి పరిశీలన చేయాలని తీర్పు. తెలంగాణ, ఏపీ ప్రభుత్వం, ఆర్బీఐ ఉండవల్లి ఈ కేసులో వాదనలు వినిపించాలి. ఆరు నెలల్లో ఈ కేసు విచారణ తెలంగాణ హైకోర్టు పూర్తి చేయాలి. ఇదే సుప్రీంకోర్టు తీర్పు సారాంశం. దీంతో ఇప్పుడు మార్గదర్శి చిట్స్ వ్యవహారం మరింత ముదిరింది. దాని విషయంలో మరింత లోతుగా విచారణ జరపనుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.